గారు మాట్లాడండి.
బాగుందండి చాలా. ఈరోజు నేను జాయిన్ అయ్యి 1.5 ఇయర్ అయింది. ఇవాళ ఇంత పవర్ యోగా ఫస్ట్ టైం చూశాను. చాలా బాగుందండి. మెడిటేషన్ కూడా అన్నీ చేయగలిగానండి. మధ్యలో మోకాలు నొప్పి కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా అసలు ఏమీ అనిపించలేదు, తెలియలేదు. అసలు ఫుల్ అంతా చెమటలు, తలలో నుంచి కూడా చెమటలు వచ్చేసి అన్నీ చేయగలిగానండి.
Very good.
చాలా బాగుందండి.
అవును. నమస్తే.
చాలా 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 బాగుందండి ఈరోజు అయితే. చాలా బాగా చేశాను. <laughs> చాలా నేను కరెక్ట్గా ఆగస్ట్ 1కి 1 year అయిందండి నేను జాయిన్ అయ్యి. నాకైతే చాలా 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 బెనిఫిట్స్ పొందాను ఈ 1 ఇయర్లో. నేను చాలా వెయిట్ లాస్ కూడా అయ్యాను. చాలా బాగుందండి. ఈ రోజు అయితే చాలా బాగా చేశాను, నేనైతే బాగా చేశాను నేను అనుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది, హాయిగా ఉంది. లాస్ట్
ఈ మధ్య ఒక అబ్జర్వేషన్ ఏంటంటే సార్, ధ్యానం కంటిన్యూగా చేయిస్తాను. టైం కొంచెం మీరు అడ్జస్ట్ చేసి ఆ ధ్యానం కూడా ఒక పార్ట్ కింద అలా వెళ్తున్నట్లు అనిపిస్తుంది సార్. చాలా బాగుంది సార్.
నమస్తే.
చాలా బాగా చేశాను. అయితే మెడిటేషన్ చేశాను చూడండి పడుకుని, అది గాలి ఇట్లా తేలిపోతున్నట్టుగా అనిపిస్తుంది చేసినప్పుడు.
ఓకే.
అసలు చాలా రిలాక్సింగ్ గా ఉంది. ఏంటో బాడీ ఇలా పైకి లేచిపోతుందా ఏంటి ఇట్లా లేచిపోతుందా అనిపిస్తుంది.
తేలిపోద్దండి. అంటే Yoga nidra మనం స్పెషల్ అండి. Yoga nidra మనం చాలా కరెక్ట్గా వెళ్తుంది, ప్రాసెస్ కరెక్ట్గా వెళ్ళిపోద్ది అనమాట Yoga nidra.
ఉమ్. అదే.
బీపీలు కానీ, షుగర్లు కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఎమోషన్స్ కానీ, టెన్షన్స్ కానీ, ఇరిటేషన్స్ కానీ, ఆ యాంగ్జైటీ కానీ మొత్తం పోతాయండి Yoga nidra అసలు బాగా చేస్తే చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట.
ఉమ్. చాలా బాగుంది. అదే చాలా బాగుందండి. అసలు ఏంటి బాడీ ఇలా లేచిపోతుందా పైకి ఎక్కడికి వెళ్ళిపోతుందా అనిపించింది అసలు. అట్లా అయిపోయిందండి అసలు చేసినప్పుడు.
గారు ప్రణామాలు గురుగారు. యోగ సాధకులందరికీ నమస్కారాలండి.
అమ్మాలండి
గురుగారు, ఈ రోజు క్లాసులో మీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే పవర్ యోగా చేయించి దాని కౌంటర్గా మీరు ఇచ్చినటువంటి యోగ నిద్రను చూడండి, అద్భుతం. అదర్వైజ్ అందరికీ స్వెట్టింగ్ వచ్చిందండి ఈరోజు. దానికి కౌంటర్గా మీరు ఇచ్చినటువంటి యోగ నిద్రను చూడండి, మందులాగా పనిచేసింది గురుగారు. మీ ఆలోచన విధానం అద్భుతం గురుగారు.
మాట్లాడండి, మాట్లాడండి అమ్మా, మానస గారు మాట్లాడండి.
మొన్నే మా అన్నయ్య ఇంతకాలం చేస్తున్నాను నా పొట్ట తగ్గట్లేదు ఏంటి అని అన్నాడండి. ఈ రోజు క్లాస్ కి ఇంకా ఈ రోజు క్లాస్ కి మొత్తం బాడీ అంతా చెమటలు పట్టించారు గురువు గారు.
అదే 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 అదే
అందరికీ తెలిసి ఉంటది గురువు గారు. మా అన్నయ్యకి ఆన్సర్ ఈ రోజు క్లాసు, ఈ రోజు క్లాసు ఇలాగా ఓ వారానికి 2 రోజులు చేస్తే పొట్ట అంతా మాయమైపోద్ది. ఒకసారి మా అన్నయ్య మాట్లాడితే బాగుండు, ఈ రోజు క్లాస్ ఎలా అనిపించిందో. మొన్నే అన్నాడండి.
Sir good morning sir. Yeah, అసలు అంటే ఈ సూర్య నమస్కారాలు అయ్యేసరికి మొత్తం ఫుల్ బాడీ అసలు ఇంకా స్వెట్టింగ్ మొత్తం అలా, ఇంకా ఈ అసలు ఏదో మ్యారథాన్ పరిగినట్టు మొత్తం ఇది ఫుల్ స్వెట్టింగ్ సార్. నెక్స్ట్ మళ్ళీ కరెక్ట్గా నేను అనుకుంటే నా మనసులో ఏముంటుందో దాన్ని టెలిపతి అంటారో ఏమో తెలియదు సార్. మరి నేను అనుకుంటా ఉన్నాను ఈ పొట్ట గురించి ఆసనాలు చెప్పట్లేదు, అప్పుడు అవే చెప్పారు మీరు. ఎస్ సార్, అసలు నెక్స్ట్ ఎంతైతే ఫుల్ అసలు చెమటలు మొత్తం పట్టేసినాయి సార్ ఇది. దాని తర్వాత యోగ నిద్ర ఒక్కొక్క పార్ట్ దగ్గర కాన్సన్ట్రేట్ చేయాలి ఇలాగని చెప్పి. ఎస్, వండర్ఫుల్ సార్, అసలు చాలా బాగుంది.
వండర్ఫుల్. ఒక ఎగ్జామ్ ఎపేర్ అయ్యాను సార్. గంటన్నర ముందే ఎగ్జామ్ సెంటర్ లోకి తీసుకెళ్ళే అంటే అలో చేశారు. అంతసేపు కంప్యూటర్ ముందు కూర్చోవాలన్నమాట. నేను ప్రతి ఎగ్జామ్ కి ఇప్పటి వరకు ఎపేర్ అయిన ప్రతి ఎగ్జామ్ కి నేను టెన్షన్ పడేదాన్ని. అంటే టెన్షన్ అంటే హార్ట్ బీట్, ఏం క్వశ్చన్స్ వస్తాయో ఏంటో అని. ఈసారి మాత్రం అస్సలు ఒక 5% కూడా నేను టెన్షన్ పడలేదు సార్. మెయిన్ because of యోగానే అనుకుంటున్నాను సార్. నేను ప్రాణాయామ, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అయితే చేశాను. శ్వాస దీర్ఘంగా తీసుకుని కాన్సన్ట్రేషన్, నాకు మీరే థాట్ లోకి వచ్చారు, మీరు నాకు ఇష్టమైన వాళ్ళే థాట్ లోకి వచ్చారు, కానీ ఇంకా వేరేది ఏది ఆలోచించలేదు. ఎగ్జామ్ బాగా రాశాను సార్. అంతా మీ because of yoga and because of you only sir.
కాకపోతే ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే వీరభద్రాసనం చేసిన తర్వాత నార్మల్ సూర్య నమస్కారాలు చేయించేసేవాళ్ళు. అయితే 9 టైమ్స్ చేయించేసి రెస్ట్ తీసుకోమనేవాళ్ళు. ఈసారి ఏంటంటే ఎరగొట్టేశారు. మామూలుగా వీరభద్రాసనం 2 సార్లు చేయించేవాళ్ళు, 9 టైమ్స్ సూర్య నమస్కార. ఈసారి ఏంటంటే 4 టైమ్స్ వీరభద్రాసన చేయించి ఇంచుమించు 6-7 times with Anjaneyasana and Shashankasana కంటిన్యూస్గా చేయించేసరికి కొంచెం బాడీ బెండ్ అయిందన్న ఫీలింగ్ వచ్చింది ఇవాళ. బాగుంది క్లాస్.
బాగుంది గురుగారు. నేను జాయిన్ అయ్యి నెల 15 రోజులు అయ్యింది, కానీ చాలా అద్భుతంగా ఉందండి. రోజు రోజు కూడా మీ మీద అభిమానం కూడా పెరిగిపోతుంది. ఏవి కొత్తవి చెప్తారా, ఏవి కొత్తవి చెప్తారా అని ఏ పూజలున్నా ఏమున్నా పక్కన పెట్టేసి జాయిన్ అయిపోతున్నాను గురుగారు. నేను చాలా ఎక్కువ చేస్తాను, మిస్ అవ్వను పూజలు కూడా.
కాకపోతే ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే వీరభద్రాసనం చేసిన తర్వాత నార్మల్ సూర్య నమస్కారాలు చేయించేసేవాళ్ళు. అయితే 9 టైమ్స్ చేయించేసి రెస్ట్ తీసుకోమనేవాళ్ళు. ఈసారి ఏంటంటే ఎరగొట్టేశారు. మామూలుగా వీరభద్రాసనం 2 సార్లు చేయించేవాళ్ళు, 9 టైమ్స్ సూర్య నమస్కార. ఈసారి ఏంటంటే 4 టైమ్స్ వీరభద్రాసన చేయించి ఇంచుమించు 6-7 times with ఆంజనేయాసన అండ్ శశాంకాసన కంటిన్యూస్ గా చేయించేసరికి కొంచెం బాడీ బెండ్ అయిందన్న ఫీలింగ్ వచ్చింది ఇవాళ. బాగుంది గురువు క్లాస్.